మరి ఈరోజు మన వీడియోలో షుగర్ ఎక్కువగా తింటే, తీపి పదార్థాలు బాగా తింటే మనకు షుగర్ రావడానికి ఛాన్సెస్ బాగా ఉన్నాయి, ఎక్కువ రిస్క్ ఉంది, డయాబెటిస్ వస్తుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇది ఎస్పెషలీ యంగర్ జనరేషన్కి బాగా అప్లికబుల్. ఎవరైతే లేట్ 20s, 30s, 40sలో ఉన్నారో వాళ్ళకి ఇది డెఫినెట్లీ చాలా వర్తిస్తుంది. సో ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఇందులో ఈ విషయం మీకు తెలిస్తే అసలు డయాబెటిస్ రాకముందు మన శరీరంలో ఏం చేంజెస్ వస్తాయి, ఆ చేంజెస్ ద్వారా మెల్లిగా మెల్లిగా మనకు డయాబెటిస్ ఎలా వస్తుంది, అండ్ డయాబెటీస్ని మనం రాకుండా ఏమి చర్యలు చేయొచ్చు, ఏం ప్రికాషన్స్ తీసుకోవచ్చు, ఇలాంటివన్నీ నేను ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. కానీ మెయిన్ టాపిక్, మెయిన్ థీమ్ మాత్రం తీపి పదార్థాలు బాగా తింటే, ఎక్కువగా తింటే షుగర్ వస్తుందా రాదా? సింపుల్గా మన శరీరంలోకి ఎప్పుడైతే షుగర్ వెళ్తుందో, మనం తీపి పదార్థాలు తింటామో, ఆ తీపి పదార్థం, ఆ షుగర్ని మన శరీరం, మన బాడీ దాన్ని ఎలా రెస్పాండ్ అవుతుంది, దాన్ని ఎలా బ్రేక్ డౌన్ చేస్తుంది, దాన్ని ఎలా జీర్ణం చేసుకుంటుంది అనేది మనకు కొంచెం అర్థం కావాలి. ఆ విషయం అర్థమైపోతే మీకు మిగతా వీడియో అంతా చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఇది నేను ఆల్రెడీ గీసుంచాను, టైం సేవ్ చేద్దామని మీకోసం నేను ఈ డయాగ్రామ్ గీసుంచాను. సో ఇది మన ఇక్కడ నుంచి నోరు అనుకోండి, మనం తింటాము, దీన్ని ఫుడ్ పైప్ అంటే ఈసోఫేగస్ అంటాము. ఇలా తిని ఆహారం ఇలా వచ్చి ఇది స్టమక్, కడుపు. సో కడుపులోకి ఆహారం వస్తుంది. మరి కడుపులోకి ఆహారం రాగానే ఈ కడుపు, మన కడుపు ఏదైతే ఉందో అది ఒక సెన్సార్ లాంటిది. ఇప్పుడు మీకు సెన్సార్ అంటే తెలియకపోవచ్చు. ఇప్పుడు ఎయిర్ కండిషన్స్లో మనం ఒక టెంపరేచర్ సెట్ చేస్తాం. ఆ టెంపరేచర్కి ఏసీ అంటే రూమ్ టెంపరేచర్ తగ్గగానే ఏసీ పనిచేయడం కాసేపు ఆగిపోతుంది. మళ్ళీ రూమ్లో టెంపరేచర్ పెరగగానే మళ్ళీ ఏసీ స్టార్ట్ అవుతుంది. ఇంకొక ఎగ్జాంపుల్, గీజర్లు, వాటర్ హీటర్లు ఉంటాయి. మరి వాటర్ హీటర్లో మనం టెంపరేచర్ సెట్ చేసుకుంటాం. ఎందుకు అంటే ఆ టెంపరేచర్ వరకు నీళ్లు బాగా మరగాలి అని. మళ్ళీ వాటర్ చల్లబడితే మళ్ళీ గీజర్ ఆన్ అవుతుంది. ఇవన్నీ ఎలా సాధ్యం అంటే సెన్సర్స్ ఉంటాయి. గీజర్లో కానీ ఏసీలో కానీ ఆ టెంపరేచర్ సెన్సర్స్ ఉంటాయి. అదేవిధంగా మన కడుపు కూడా ఒకలాంటి సెన్సర్. చాలా వాటికి సెన్సర్ లాగా యాక్ట్ చేస్తుంది కడుపు. కానీ ఫుడ్ అంటే షుగర్కి one of the important sensor. So ఎప్పుడైతే ఎవరైతే ఆహారం తింటారో, ఆ తీపి పదార్థాలు కానీ ఎటువంటి ఆహారమైనా తిన్నారనుకోండి, తీపి పదార్థం తింటే ఎంబడే కడుపు సెన్స్ చేస్తుంది. సెన్సార్గా యాక్ట్ చేసి ఒక సూపర్వైజర్ లాగా యాక్ట్ చేసి అప్పుడు ఏం చేస్తుంది కడుపులో, ఇప్పుడు కడుపులో ఒక ఆహారం వచ్చింది, ఫుడ్ వచ్చింది, రాగానే ఈ కడుపు దాన్ని సెన్స్ చేసి ఒక సూపర్వైజర్ లాగా అది యాక్ట్ చేసి ఎంబడే ఫోన్ ఎత్తి ప్యాంక్రియాస్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏమని చెప్తుంది, అరే ప్యాంక్రియాస్, షుగర్ లోడ్ ఇప్పుడే వచ్చిందిరా, నీ దగ్గరికి త్వరలోనే వస్తుంది, నువ్వు రెడీగా ఉండు అని ఈ సూపర్వైజర్ ప్యాంక్రియాస్కి చెప్తుంది. అప్పుడు ప్యాంక్రియాస్ అంటది, సరే సార్ ఇబ్బంది ఏం లేదు, నేను రెడీగా ఉన్నాను, నా యొక్క వర్కర్స్ అందరు రెడీగా ఉన్నారు, ఫ్యాక్టరీలో అందరు రెడీగా ఉన్నారు, లోడ్ రాగానే మేము దాన్ని దించుకుంటే పంపించాలో ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలో మేము డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాము అని ప్యాంక్రియాస్ అంటుంది. అంటే సరే అంటుంది. సో ఇప్పుడు ఏమైంది, ఈ తిన్న ఫుడ్ ఏదైతే ఉందో, స్వీట్స్ ఏవైతే ఉన్నాయో అవి జీర్ణమైపోయి కడుపులో కొంచెం జీర్ణమై రక్తంలోకి వెళ్తుంది. రక్తం దాన్ని పీల్చుకుంటుంది స్టమక్లో నుంచి. రక్తంలోకి వెళ్ళగానే ప్యాంక్రియాస్ ఏం చేస్తాయి, ఆ షుగర్ని ఎంత వచ్చిందో దానికి ఐడియా ఉంటుంది కాబట్టి, ఆల్రెడీ స్టమక్ చెప్పింది కాబట్టి దానికి అనుకూలంగా ఈ ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ని బ్లడ్లోకి వదులుతుంది. ఇన్సులిన్ అంటే సింపుల్గా చెప్పాలంటే వర్కర్స్, ఈ ప్యాంక్రియాస్లో నుంచి బయటికి వచ్చే పని చేసే వర్కర్లు అనుకోండి. సో ఈ వర్కర్లు అనేది ఇన్సులిన్ అనేది బ్లడ్లోకి వస్తుంది. మరి ఈ వర్కర్లు ఏం చేయాలి అంటే, ఇప్పుడు స్టమక్లో నుంచి పెద్ద లోడ్ వచ్చింది షుగర్ అనేది. మరి ఆ షుగర్ అనేది మన బాడీలో ప్రతి సెల్లుకి, అణు అణువుకి, ప్రతి కణంకి మనకు షుగర్ అనేది అవసరం. మరి మన తలకాయలో, మన మెదడుకి, మన హార్ట్కి, కిడ్నీస్కి, మొత్తం శరీరం తల నుంచి తీసుకుంటే పాదం వరకు ప్రతి సెల్లుకి, ప్రతి కణంకి షుగర్ అవసరం. మరి ఎలా వెళ్తుంది? మనం తినిందేమో కడుపులో ఉంది, మరి మొత్తం శరీరంకి ఎలా వెళ్తుంది అంటే రక్తం ద్వారా వెళ్తుంది. రక్తం ద్వారా ఈ అన్ని సెల్స్కి ఈ షుగర్ వెళ్ళాలి అంటే దానికి ఇన్సులిన్ యొక్క అవసరం ఉంది. ఇన్సులిన్ ఏం చేస్తుంది, ఈ పెద్ద లోడ్ని చిన్న చిన్న లోడ్స్గా, అంటే దాన్ని ఇప్పుడు లారీ నిండా ఎన్నో బస్తాలు షుగర్ వచ్చింది బాడీలోకి, అప్పుడు అది ఏం చేస్తుంది, ఒక్కొక్క చిన్న చిన్న ఆటో తీసుకుని ఒక్కొక్క రెండు రెండు బ్యాగులు వేసుకొని ఆ ఇన్సులిన్ డ్రమని వేరే వేరే పార్ట్స్కి, బాడీలో వేరే వేరే పార్ట్స్కి తిరుక్కుంటూ, బ్లడ్ ద్వారా తిరుక్కుంటూ అక్కడక్కడ పార్ట్స్కి అన్నిటికీ ఒక్కొక్క బస్తా ఒక్కొక్క బస్తా షుగర్ ఇచ్చుకుంటూ పోతుంది. సో ఇన్సులిన్ అనేది ఒక వాహనం లాంటిది మాత్రమే. ఈ సెల్ దగ్గరికి ఇన్సులిన్ అనేది షుగర్ తీసుకెళ్ళింది. మరి అప్పుడు ఆ ఇన్సులిన్ ఓన్లీ సెల్ దగ్గరికి షుగర్ తీసుకెళ్ళగలుగుతుంది, కానీ సెల్ లోపలికి అది నూకలేదు. సెల్ లోపలికి నూకడానికి ప్రయత్నిస్తుంది. సో ఈ సెల్కి మీకు సింపుల్గా అండర్స్టాండ్ కావాలని చెప్తున్నాను, ఒక చిన్న కిటికీలాగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది కిటికీలా గీసాను నేను. సో ఇన్సులిన్ ఏం చేస్తుంది, ఈ షుగర్ బస్తాన్ని తీసుకెళ్ళి కిటికీలో పెడుతుంది. ఆ కిటికీలో పెట్టినప్పుడు లోపల నుంచి సెల్ ఏదైతే ఉందో ఆ షుగర్ని లాక్కుంటుంది లోపలికి. ఓకే, నాకు వచ్చింది, నా ఆహారం వచ్చిందిరా బాబు అని అది షుగర్ని లోపలికి లాక్కుంటుంది. సో ఇన్సులిన్ ఇలా మొత్తం బాడీకి, ప్రతి సెల్లుకి ఇలా షుగర్ని సరఫరా చేస్తూ ఉంటుంది. సో ఇది సింపుల్గా మీకు చెప్తున్నాను ఏమవుతుందో మనం షుగర్ తిన్నప్పుడు. అయితే ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, లోడ్ వచ్చింది, మొత్తం బాడీకి ఇన్సులిన్ ఈ షుగర్ సరఫరా చేసింది. ఇప్పుడు అన్ని సెల్స్ అంటున్నాయి, నాకు చాలు బాబు, నాకు షుగర్ ఎక్కువైపోయింది, ఇంకా నాకు చాలు, నాకు వద్దు, నాకు ఎంత అవసరమో అంత నేను తీసుకున్నాను, నాకు ఒక బస్తా కావాలి, ఒక బస్తా తీసుకున్నాను, నాకు ఇంకా చాలు అంటది. మరి దీని దగ్గర ఎక్స్ట్రా బస్తా, 2 బస్తాలు ఉన్నాయి, ఒక బస్తా ఇచ్చేసింది. మరి ఇంకో బస్తా ఏం చేయాలి? వేరే సెల్స్కి దేనికి అవసరం లేదు, మరి ఏం చేయాలి అంటే అప్పుడు ఇన్సులిన్ ఏం చేస్తుంది అంటే, ఓహో మనకి తర్వాత ఫ్యూచర్లో అవసరం రావచ్చు, సో దీన్ని మనము గోడౌన్లో దీన్ని మనం సేఫ్గా పెట్టుకుందాము అని దీన్ని ఎక్స్ట్రా బస్తా షుగర్ని అది గోడౌన్కి పంపిస్తుంది. గోడౌన్లో దీన్ని స్టోర్ చేస్తుంది. మరి గోడౌన్ అంటే ఎక్కడ ఉంది బాడీలో అంటే మన లివర్లో, మన కండరాల్లో, మజిల్లో, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పొట్టలో. విసరల్ ఫ్యాట్ అంటే పొట్ట లోపల ఉన్న ఫ్యాట్, అది ఇదంతా ఇక్కడ ఫ్యాట్ ఉంటుంది. ఇవి గోడౌన్స్ లాగా యాక్ట్ చేస్తాయి. సో ఎక్కువ షుగర్ ఏదున్నా అది లివర్కి, కండరాలకి, ఈ పొట్టలో ఉన్న ఫ్యాట్, కొవ్వు దానికి పంపిస్తూ ఉంటుంది. మరి గోడౌన్లో షుగర్ వెళ్తుంది. గోడౌన్ వాళ్ళు ఏం చేస్తారు అక్కడ గోడౌన్ వాళ్ళు, నాయనా షుగర్ని మేము షుగర్ లాగా పెట్టుకోలేము, వస్తే చీమలు పడతాయి, షుగర్ ఖరాబ్ అయిపోద్ది, మేము దీన్ని కొవ్వుగా మార్చి స్టోర్ చేసుకుంటాము అంటాయి గోడౌన్లో. అంటే ఇన్సులిన్ అంటే వెరీ గుడ్, స్టోర్ చేసుకోండి, చాలా సంతోషం, స్టోర్ చేసుకోండి అని ఆ ప్రాసెస్ కూడా ఇన్సులిన్ హెల్ప్ చేస్తుంది. మరి ఇప్పుడు ఎక్స్ట్రా షుగర్ అంతా కొవ్వు రూపకంగా మనకు స్టోర్ అవుతూ ఉంటుంది. అయితే కొవ్వు అంటది, నీకు ఎప్పుడైనా అవసరం ఉంటే, ఎప్పుడైనా నీకు షుగర్ మళ్ళీ కావాలనంటే నన్ను అడుగు, ఈ గోడౌన్లో నుంచి మేము కొవ్వుని మళ్ళీ షుగర్గా మార్చి నీకు ఇస్తాను, నువ్వు తీసుకొని పో అంటది. నువ్వు ఇన్సులిన్ చెప్తుంది అనమాట, అలా నువ్వు తీసుకొని పో అని. అంటే ఆహా ఇది చాలా సంతోషం, నువ్వు మంచి గోడౌన్వి నువ్వు, సరే బాబు ఇబ్బంది ఏం లేదు, నువ్వు చాలా మంచిగా స్టోర్ చేసి పెట్టుకో, నాకు అవసరం ఉన్నప్పుడు మళ్ళీ నీ దగ్గరకు వచ్చి నేను దాన్ని షుగర్ కింద కన్వర్ట్ చేసుకొని మార్చుకొని తీసుకొని వెళ్ళిపోతాను అంటది. ఇది నార్మల్గా మన బాడీలో జరిగే ప్రాసెస్. అవసరం కన్నా ఎక్కువ షుగర్ ఉంటే అది కొవ్వు రూపకంగా మారి బాడీలో స్టోర్ అయిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ సినారియో, ఇప్పుడు మనం షుగర్ పదార్థాలు, తీపి పదార్థాలు తిన్నాం, సరే బాడీలో వచ్చింది ఇన్సులిన్, సూపర్వైజర్ ప్యాంక్రియాస్ ఫోన్ చేసి చెప్పింది, ప్యాంక్రియాస్ వర్కర్స్ని పంపించింది, అదంతా మొత్తం శరీరం అంతా తిరిగి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసేసింది ఈ షుగర్ని. ఈ లోపల మళ్ళీ ఇంకొక షుగర్ లోడ్ వచ్చింది. సో మనం ఇంకా మళ్ళీ తీపి పదార్థాలు మళ్ళీ తిన్నాం. అప్పుడు మళ్ళీ కడుపు అంటుంది, అరే ఇంకో పెద్ద లోడ్ వచ్చిందిరా బాబు, ప్యాంక్రియాస్ రెడీగా ఉండు అంటది. ప్యాంక్రియాస్ అంటది ప్రాబ్లమే లేదయ్యా, నా దగ్గర చాలా మంది వర్కర్లు ఉన్నారు, పంపి పంపి అంటది. సో మళ్ళీ ఆ ప్యాంక్రియాస్ ఇంకొంచెం ఇన్సులిన్ ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది, ఎక్కువ మంది ఇన్సులిన్ వర్కర్స్ని తయారు చేసి మొత్తం శరీరం మొత్తం తింపుతూ ఉంటుంది. మళ్ళీ అలా అయిపోతుంది. ఈ లోపల ఇంకా షుగర్ తిన్నాం, తింటే కడుపు మళ్ళీ ఫోన్ చేస్తుంది. ప్యాంక్రియాస్ అంటది, ఓకే నా దగ్గర ఇంకా ఉన్నారు వర్కర్లు, నాకేం ప్రాబ్లం లేదు, నేను ఎంతమందినైనా రెడీ చేస్తా, నాకేం ప్రాబ్లం లేదు అంటది అని ఇంకా ఇన్సులిన్ తయారు చేసి ఇంకా పంపిస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, బాడీ మొత్తం ఎంత ప్రతి సెల్కి ఎంత షుగర్ కావాలో అంత ఆల్రెడీ సరఫరా అయిపోయింది. ఇంకా సెల్స్ అంటూనే మాకొద్దు, మాకు చాలు అని అవి చెప్తున్నాయి. సో ఇప్పుడు ఈ ఎక్స్ట్రా షుగర్ని, ఈ పెద్ద పెద్ద లోడ్స్ ఉన్న షుగర్ని ఏం చేయాలి అంటే గోడౌన్కే పంపించాలి. సో గోడౌన్కి ఇన్సులిన్ పంపిస్తూ ఉంటుంది, పంపిస్తూ ఉంటుంది గోడౌన్కి. సో లివర్లో, కండరాల్లో, ప్లస్ కడుపు లోపల ఇది జమ అవుతూ ఉంటుంది. షుగర్ రూపకంగా మాత్రం కాదు, ఎలా జమ అవుతుంది? కొవ్వు రూపకంగా, ఫ్యాట్ లాగా జమ అవుతుంది. సో ఇలా జమ అయ్యి జమ అయ్యి జమ అయ్యి కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాల తరబడి ఇలానే తింటూ ఉన్నాం అనుకోండి, బాగా షుగరీ పదార్థాలు, తీపి పదార్థాలు తింటూ ఉంటే, అవసరం ఉన్న దానికన్నా ఎక్కువ తింటే, నేను చెప్పేది తింటూ ఉన్నాం అనుకోండి, ఈ గోడౌన్ సైజ్ పెరుగుతూ ఉంటుంది. సో మనకు పొట్ట సైజ్ మెల్లిగా పెరగడం స్టార్ట్ అవుతుంది. కండరాలలో కొవ్వు ఎక్కువ తెలియదు అనుకోండి, లివర్లో కూడా కొవ్వు పెరగడం స్టార్ట్ అవుతుంది. పెరుగుకుంటూ అది కూడా సైజ్ మెల్లగా పెద్దగా అవుతూ ఉంటుంది. మీరు చాలా మంది ఫ్యాటీ లివర్ అని వినుంటారు. ఈ మధ్య చాలా మందికి కడుపు స్కాన్ చేస్తే అందులో fatty liver grade 1 fatty liver అని వస్తుంది, రైట్? అది నథింగ్ బట్ ఫ్యాటీ లివర్ అంటే లివర్లో కొవ్వు ఉంది, ఫ్యాట్ ఉంది అని అర్థం. ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే ఎక్స్ట్రా షుగర్ అంతా కన్వర్ట్ అయ్యి ఫ్యాట్ అవుతుంది లివర్లో. మనకి ఎక్స్ట్రా షుగర్ తిన్నప్పుడల్లా ఇది గోడౌన్కి వెళ్తూ ఉంది. సరే, గోడౌన్కి వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు. బ్లడ్లో మాత్రం షుగర్ మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే ఈ కడుపులో ఎంత షుగర్ వస్తుందో ఈ సెన్సర్ అనేది ప్యాంక్రియాస్కి చెప్తుంది. దానికి అనుకూలంగా ప్యాంక్రియాస్ ఇన్సులిన్ని ఉత్పత్తి చేస్తుంది. వర్కర్ల ద్వారా ఆ షుగర్ని బ్లడ్లో నుంచి స్టోరేజ్ గోడౌన్కి పంపిస్తూ ఉంది. మరి బ్లడ్లో షుగర్ ఎక్కువ లేకపోతే దాన్ని డయాబెటిస్ అంటామా? అనము. డయాబెటిస్ అంటే ఏంది? షుగర్ వ్యాధి అంటే ఏంది? బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం, అవసరాన్ని మించి ఎక్కువ ఉంటే దాన్ని మనం డయాబెటిస్ అంటాం, అవునా? మరి ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తూనే ఉంది, ఉత్పత్తి చేస్తూనే ఉంది, దాన్ని మనం గోడౌన్లో పంపిస్తూనే ఉన్నాం. మరి డయాబెటిస్ వస్తుందా? వచ్చే అవకాశం ఉందా అంటే ఇక్కడ మనం కొంచెం ఆలోచించాల్సిన విషయం ఉంది. మరి ఇప్పుడు ప్యాంక్రియాస్ ఇన్సులిన్ సెక్రీట్ చేస్తున్నాయి, అయినా కానీ డయాబెటిస్ ఎందుకు వస్తుంది అంటే ఇది మెయిన్గా టైప్ 2 డయాబెటిస్. ఇప్పుడు డయాబెటీస్లో మీకు ఎక్కువ కాంప్లికేట్ చేయకుండా చెప్తాను. టైప్ 1, టైప్ 2 రెండు రకాల డయాబెటీస్లు ఉన్నారు, అవునా? సో మనం టైప్ 1 గురించి ఈరోజు మనం మాట్లాడట్లేదు, అది ఈ వీడియో టాపిక్ కాదు. Type 2 diabetes. So type 2 diabetes ఎవరికైతే వస్తుందో ఎక్కువ శాతం మంది, అందరూ అనట్లేదు నేను, ఎక్కువ శాతం మంది ఎవరైతే ఉంటారో డయాబెటిస్ స్టార్ట్ అయినప్పుడు, డయాగ్నోజ్ అయినప్పుడు వాళ్ళు యూజువల్గా కొంచెం లావుగా ఉంటారు. కొంచెం వాళ్ళ హార్డ్ వర్కింగ్ కాకుండా మోర్ desk job కానీ, కూర్చొని చేసే జాబ్ కానీ, సెడెంటరీ లైఫ్ స్టైల్, జీవన శైలి అంటే కొంచెం సింపుల్గా ఉంటుంది.
అండ్ వాళ్ళు తినే ఆహారం కూడా చూస్తే ఎక్కువ శాతం కొంచెం కార్బోహైడ్రేట్ అంటే షుగర్ పదార్థాలు ఎక్కువనే తింటూ ఉంటారు, కొంచెం జంక్ ఫుడ్ తింటూ ఉంటారు, అండ్ ఆల్కహాల్ తాగే వాళ్ళు ఉంటారు, స్మోకింగ్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఇలాంటివన్నీ ఉన్న వారికి జనరల్గా డయాబెటిస్ అనేది తొందరగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకు మరి ప్యాంక్రియాస్ బాగానే ఉన్నాయి, మరి డయాబెటిస్ టైప్ 2 ఎప్పుడైతే కొత్తగా డయాగ్నోజ్ అవుతుందో అప్పుడు వాళ్ళకి బాడీలో ఇన్సులిన్ లేక డయాబెటిస్ వస్తుందా, లేకపోతే ఇన్సులిన్ ఉండే డయాబెటిస్ వస్తుందా? ఇన్సులిన్ ఉంటే షుగర్ని గోడంకి పంపించాలి కదా. ఇప్పుడు ఇందాక చెప్పాను నేను, ఇన్సులిన్ ఉంటే ఎంత తిన్నా అంత మందం ఇన్సులిన్ మన ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తూ ఉంది, ఎక్కువ షుగర్ని గోడంకి పంపిస్తూ ఉంది, అవునా? మరి అలాంటప్పుడు డయాబెటిస్ ఎందుకు వస్తుంది? రాకూడదు కదా, రక్తంలో షుగర్ కంట్రోల్లో ఉండాలి కదా. లావు అవుతాము ఓకే, కానీ మరి రక్తంలో షుగర్ నార్మల్గా ఉండాలి కదా, ఎందుకు ఎక్కువ అవుతుంది రక్తంలో షుగర్ అంటే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. రెసిస్టెన్స్ అంటే ఒక ఫోర్స్, నెగిటివ్ ఫోర్స్. ఇప్పుడు ఇంతకుముందు ఏమన్నాము, ఇక్కడ ఇన్సులిన్, ఇక్కడ ఈ కణంకి ఈ సెల్కి ఇన్సులిన్ 2 బస్తాలు షుగర్ తీసుకొచ్చింది, అవునా? ఈ సెల్ అనేది నాకు ఒకటే బస్తా చాలు అని చెప్పి ఒక బస్తా తీసేసుకుంది కిటికీలో నుంచి, ఇంకో బస్తా నాకు అవసరం లేదు అంటే ఇన్సులిన్ తీసుకెళ్ళి గోడౌన్లో పెట్టేసింది, అవునా? ఇప్పుడు మళ్ళీ అదే 2 బస్తాలు ఇన్సులిన్ తీసుకొని వస్తే ఈ సెల్ అంటుంది నాకు ఇన్సులిన్, నాకు షుగర్ వద్దు బాబు అంటుంది. దానికి యాక్చువల్గా సెల్లుకు అవసరం ఉంది, కావాలి షుగర్, కానీ అది షుగర్ని తీసుకోలేకపోతుంది. ఎందుకు తీసుకోలేకపోతుంది? ఎందుకు అంటే ఇక్కడ ఈ కిటికీ సైజ్ ఏదైతే ఉందో అది చాలా చిన్నగా అయిపోతుంది. ఈ సైజ్ అనేది చిన్నగా తగ్గిపోయింది బాగా, సింపుల్గా చెప్పాలంటే. సో ఇంత పెద్ద కిటికీ కాస్త చాలా చిన్న కిటికీలాగా అయిపోతుంది, ఇంతే. ఇంత చిన్న కిటికీలో ఇంత పెద్ద షుగర్ పడుతుంది అందులో నుంచి? పట్టదు. ఇన్సులిన్ ఉంది, షుగర్ తీసుకొచ్చింది, కానీ కిటికీలో ఈ సెల్ దాన్ని లాక్కోవడానికి ఏదైతే కిటికీ ఉందో ఇంతకుముందు అది ఇప్పుడు చిన్నదిగా అయిపోయింది. దీన్ని అంటే మీకు అర్థం కావడానికి అలా చెప్తున్నాను, దీన్నే రెసిస్టెన్స్ అంటాము. అంటే దీన్ని ఆపుతుంది, లోపల పోకుండా, తీసుకోకుండా ఆపుతుంది. అప్పుడు ఏం చేయాలి? ఇన్సులిన్, ఆహా నువ్వు ఇట్లా చేస్తావా, నేను నీ సంగతి చెప్తా అని అది ఇంకొక ఇన్సులిన్ తీసుకొస్తుంది, ఇంకొక ఇన్సులిన్ తీసుకొస్తుంది, ఇంకొక ఇన్సులిన్ తీసుకొస్తుంది, ఇంకొక ఇన్సులిన్ తీసుకొస్తుంది. ఒక 3-4 ఇన్సులిన్ వస్తారు. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి ఈ షుగర్ని గట్టిగా పట్టి ఈ కిటికీలో నుంచి ఫోర్స్గా ప్రెషర్గా నూకి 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 అలా నూకుతారన్నమాట. అలా నూకితే మెల్లిగా ఈ బస్తా అనేది కిటికీలోంచి పట్టించి అలా మెల్లిగా లోపలికి వస్తుంది, సెల్ లోపలికి వెళ్తుంది. సో ఇంతకుముందు చాలా ఈజీగా సెల్ లోపలికి వెళ్ళిపోయే షుగర్ ఏదైతే ఉందో ఇప్పుడు అతి కష్టం మీద లోపలికి వెళ్తుంది, చాలా కష్టం మీద లోపలికి వెళ్తుంది. సో ఆ కష్టం కావడం అనేది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాము. మరి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎందుకు వచ్చింది అంటే ఇందాక మీకు చెప్పినట్టుగా ఒక మెయిన్ కారణం వచ్చేసి బరువు బాగా పెరగడం. బాగా లావయ్యామనుకోండి ఆటోమేటిక్గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది.
ఎక్సర్సైజ్ చేయకుండా ఎక్కువ శాతం సేపు మనం కూర్చొని ఉండడము, పడుకొని ఉండడము ఇలాంటివి చేస్తున్నాం అనుకోండి, అప్పుడు కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. అంటే మీ విండో, ఈ కిటికీలోంచి షుగర్ పోయే కిటికీ అవుతుందో అది చిన్నగా అయిపోతుంది. సో రెసిస్టెన్స్ వస్తుంది. సో ఇలా కొన్ని కారణాల వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. మరి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు మన బాడీలో టోటల్ ఇన్సులిన్ యాక్చువల్గా ఎక్కువగా ఉంటుంది, నార్మల్ పర్సన్ కన్నా ఎక్కువగా ఉంటుంది ఇన్సులిన్. చూడండి ఎన్ని ఇన్సులిన్లు అవసరం పడుతున్నాయి ఒక్క బస్తాను లోపలికి తోయడానికి. ఇంతకుముందు ఒకటే సరిపోయింది, ఇప్పుడు ఇన్ని అవసరం పడుతున్నాయి. సో మన మొత్తం బాడీలో టోటల్ ఇన్సులిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఇన్సులిన్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది? ఇందాక మనకి ఇన్సులిన్ ఏం చేసింది? ఎక్స్ట్రా బస్తా ఉంటే దాన్ని తీసుకెళ్ళి గోడౌన్లో పడేసింది, అవునా? సో ఎక్స్ట్రా ఇన్సులిన్ ఉంటే ఏమవుతుంది? ఎక్స్ట్రా గోడౌన్లో డిపాజిషన్, అంటే గోడౌన్లో ఇంకా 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 ఎక్కువ కొవ్వు జమ అవుతూ ఉంటుంది. ఈ షుగర్ ఎక్కడైతే తిరుగుతూ ఉంటుందో అన్ని పట్టుకపోయేది గోడౌన్లో పడేస్తూనే ఉంటుంది ఇన్సులిన్. సో గోడౌన్ కూడా మెల్లిగా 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 ఇంకా పెరుగుతుంటుంది, పెద్ద పెద్దగా అవుతుంటుంది. ఎంతెంత గోడౌన్ పెద్దగా అవుతుందో, ఎంతెంత పొట్ట పెద్దగా అవుతుందో, ఎంతెంత లివర్ పెద్దగా అవుతుందో, ఈ కిటికీ ఇంకా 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 చిన్నగా అవుతుంటుంది. సో ఇది ఒక గమ్మత్తైన సిచ్యువేషన్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది. ఇప్పుడు మనం మళ్ళీ మెయిన్ టాపిక్, ఇప్పుడు మీ బాడీలో షుగర్ తింటే ఏమవుతుంది అనేది మీకు అర్థమైంది, ఇన్సులిన్ ఎలా పనిచేస్తుందో మీకు అర్థమైంది. సో ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ వచ్చేసి మన వీడియో టాపిక్, షుగర్ ఎక్కువగా తింటే డయాబెటిస్ వ్యాధి వస్తుందా రాదా అంటే దీనికి రెండు రకాలుగా ఆన్సర్లు చెప్పొచ్చండి. సింపుల్గా స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ అంటే రాదు, షుగర్ ఎక్కువ తింటే మీకు డయాబెటిస్ రాదు. కానీ కొన్ని నెలలు సంవత్సరాల తరబడి మీరు కాన్స్టెంట్గా రోజు అదే పనిగా ఎక్కువ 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 షుగర్ తింటూ ఉన్నారు అంటే ఆ ఎక్స్ట్రా షుగర్ అంతా కొవ్వులాగా జమై దాంతో బరువు పెరిగి దాంతో ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వచ్చి దాంతో మీకు డయాబెటిస్, టైప్ 2 డయాబెటిస్ రావడానికి రిస్క్ మాత్రం ఎక్కువగా ఉంది. సో నార్మల్ పర్సన్ కన్నా షుగర్ ఎక్కువ తినేవారికి డయాబెటిస్ రావడానికి రిస్క్ ఎక్కువ ఉంది. కానీ ఈ రిస్క్ని ఎలా తగ్గించుకోవచ్చు మనం? అలాంటి ఏం చేయట్లేదు అనుకోండి, మీరు గోడౌన్లోకి కొంచెం డిపాజిట్ చేశారు అని అర్థం. అలా మెల్లిమెల్లిగా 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 కొన్ని నెలలు ఆ సంవత్సరాల తరబడి డిపాజిట్ ఏదైతే అవుతూ ఉంటుందో మన బ్యాంకులో డిపాజిట్ అయినట్టుగా అమౌంట్ రోజు బ్యాంకులో 100 రూపాయలు వేస్తూ ఉంటే కొన్ని ఏళ్ళ తర్వాత అది లక్షల రూపాయలు అవుతాయి, అవునా? అదేవిధంగా మన కొవ్వు కూడా రోజు కొంచెం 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 వేస్తే ఇలా ఊపిపోతుంది కడుపు. సో ఇన్ షార్ట్ సింపుల్గా నేను మీకు చెప్పాను అని అనుకుంటున్నాను.
షుగర్ ఎక్కువ తింటే డైరెక్ట్గా డయాబెటిస్ రాదు. కానీ షుగర్ ఎక్కువ తిని మీరు దాని ప్రకారంగా మీ జీవన శైలిని మార్చుకోకపోతే, ఎక్సర్సైజ్ చేయకపోతే, షుగర్ తింటున్నారు కానీ నెక్స్ట్ ఏం తినాలి మీరు? కొవ్వు పదార్థాలు తినకూడదు. ఆల్రెడీ కొవ్వు ఉంది బాడీలో, మరి ఎలాంటి పదార్థాలు తినాలి? బాగా ప్రోటీన్ తినాలి, ఫైబర్ బాగా తినాలి. ఇలాంటివి తింటే అప్పుడు ఆ కొవ్వు ఈ గోడౌన్లో నుంచి కొంచెం కొవ్వు కరిగే అవకాశం ఉంటుంది. సో మీరు అలాంటి రైట్ ఫుడ్ తినుకుంటూ కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటూ కొంచెం యాక్టివిటీ పెంచగలిగితే ఖచ్చితంగా మీ గోడౌన్ కంట్రోల్లో ఉంటుంది. మీ గోడౌన్ కంట్రోల్లో ఉంటే మీ షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి. మీరు స్వీట్లు తిన్నా బ్రహ్మాండంగా చక్కగా ఉండొచ్చు. డయాబెటీస్తోని ఏమీ మీకు భయపడాల్సిన పని లేదు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. కొంచెం లాంగ్ అయింది కానీ ఇది అవసరం, ఎందుకంటే ఈ కాన్సెప్ట్ అర్థం చేయాలి కాబట్టి మీకు అవసరము. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన అందరు డయాబెటిక్ పేషెంట్స్కి ఈ వీడియో పంపించండి. అదేవిధంగా ఈ యంగ్స్టర్స్ ఉన్నారే ఈ మధ్య ఎవరైతే ఎక్కువ శాతం డెస్క్ జాబ్లు చేస్తున్నారు, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే జీవన శైలి కొంచెం చాలా కామ్గా క్వైట్గా ఉండే జీవన శైలి అలా ఎవరైతే లీడ్ చేస్తున్నారో అలాంటి వారికి అందరికీ ఈ వీడియో పంపించండి. వాళ్ళకి అర్థం కావాలి, ఇలా ఉంటే నాకు డయాబెటిస్ వచ్చే ఛాన్స్ చాలా హై ఉంది, సో నేను ఈ చేంజెస్ పాటించాలి, ఇలా జాగ్రత్తగా తినాలి అనేది వాళ్ళకి తెలియాలి. సో ఆ ఉద్దేశంతోనే మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ఈ వీడియో చేశాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇది ఇన్ షార్ట్ ఈరోజు మన వీడియో యొక్క సారాంశం. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నాకు సెలవు ఇవ్వండి. మీ డాక్టర్ చక్రి.